Hi friends, welcome back to my channel. ఈరోజు నేను మీకు పప్పుచారు ఎలా చేయాలో చూపిస్తాను. ఇది నా స్టైల్లో చేసే పప్పుచారు. మీరు ఎలా చేస్తారో నాకు కామెంట్స్ రూపంలో తెలియజేయండి. పప్పుచారు కోసం నేను బ్యాళ్ళను ఉడికించుకుంటున్నానండి. ఇదిగో కుక్కర్లో బ్యాళ్ళు వేసుకొని, నీళ్ళు వేసుకొని, కొంచెం చింతపండు వేసుకొని ఉడికించుకుంటున్నాను. బ్యాళ్ళు ఉడికే లోపల దానికి కావాల్సిన ఉల్లిపాయ, టమోటా కట్ చేసి పెట్టుకుందాం. బ్యాళ్ళు బాగా ఉడికినాయి. ఇప్పుడు ఇంకా రామేసుకుంటున్నాను నేను. ఇదిగోండి, పప్పు రామేసుకున్నాను. ఇప్పుడు ఇందులో కొన్ని వాటర్ వేసుకుందాం. మనకి ఎన్ని కావాలో అన్ని తగినన్ని వాటర్ వేసుకుందాం. బ్యాలు ఉడికేటప్పుడే నేను చింతపండును కూడా ఈరోజు వేసేసాను. అలాగే లేకపోతే ఎప్పుడు నేను చింతపండు నానబెట్టి దాన్ని కొంచెం వాటర్ని ఇప్పుడు పప్పు రామిన తర్వాత అప్పుడు దీంట్లో వేస్తాను నేను ఎప్పుడు. కానీ ఈరోజు మాత్రం డైరెక్ట్గా అట్లానే వేసేసాను చింతపండుని. అలా అయినా వేసుకోవచ్చు, ఇలా అయినా వేసుకోవచ్చు. తర్వాత దీనికి కావాల్సిన ఉల్లిపాయ, టమోటా నేను ఆల్రెడీ కట్ చేసి పెట్టుకున్నాను. ఒక ఉల్లిపాయ తీసుకున్నాను, 2 టమోటాలు తీసుకున్నాను. దీని తర్వాత కోసం నేను ప్యాన్ పెట్టుకొని ఆయిల్ వేసుకున్నాను. తర్వాత ఆవాలు, జీలకర్ర వేస్తున్నాను. ఆయిల్ లైట్గా హీట్ అయిన తర్వాత ఆవాలు, జీలకర్ర వేసాను. తర్వాత కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయలు వేసాను, కొంచెం మగ్గిద్దామని. ఇలా అయినా మగ్గించుకొని వేసుకోవచ్చు, లేదంటే డైరెక్ట్గా మనం పప్పు కట్టు వాటర్ ఉంది కదా దాంట్లో అట్లా డైరెక్ట్గా వేసుకోవచ్చు. ఎందుకంటే మళ్ళీ మనం ఉడికిస్తాం కదా, కాబట్టి అట్లయినా వేసుకోవచ్చు, ఇలా అయినా వేసుకోవచ్చు. నేను కొంచెం కొంచెం మగ్గిస్తున్నాను నూనెలో, లైట్గా మగ్గించి వేస్తాను అంతే దాంట్లోకి. ఇప్పుడే మా చెట్టు నుంచి తెచ్చిన ఫ్రెష్ కరివేపాకు ఇప్పుడు తీసుకొచ్చాను, కోసుకొచ్చాను. టమోటా కూడా వేసాను. టమోటా కూడా వేసి మగ్గిస్తున్నాను. కొంచెం మగ్గితే ఇంకా దాంట్లో వేస్తా, పప్పు కట్టులోకి వేసేస్తాను. ఇదిగోండి, వాటర్లో బాగా కడుక్కోవాలి. కరివేపాకు వేసుకున్నానండి. ఇప్పుడు కొంచెం ఇంగువ వేసుకోవాలి. కొంచెం అంతా ఇంగువ వేసుకున్న తర్వాత కొద్దిగా కలుపుకుందాం. ఇంగువ వేసుకుంటే పప్పు చారుకి టేస్ట్ వస్తుంది.
ఇప్పుడు దీన్ని ఈ పప్పు కట్టులోకి వేసేస్తున్నాం. కుక్కర్ని మళ్ళీ స్టవ్ మీద పెట్టి ఉడికించుకోవాలండి. తగినంత పసుపు, ఇప్పుడు కారం. నేను 1.5 స్పూన్ వేస్తున్నా కారం. మీకు ఎంత కావాలో అంత చూసి మీరు వేసుకోండి. తర్వాత ధనియా పొడి ఒక 2 స్పూన్స్ వేస్తున్నా ధనియా పొడి. తర్వాత తగినంత ఉప్పు. నేను రాళ్ళుప్పు యూస్ చేస్తున్నానండి. మనం పసుపు, కారం, ధనియా పొడి, ఉప్పు అన్నీ వేసుకొని ఒక్క విజిల్ వచ్చేంత వరకు ఉడికించుకోవాలి. తర్వాత దింపేసుకొని కొత్తిమీర వేసుకొని సర్వ్ చేసుకొని తినేయడమే. చూసారా పప్పుచారు, వేడి వేడి పప్పుచారు అన్నంలోకి చాలా బాగుంటుంది. నాకైతే చాలా ఇష్టం అండి పప్పుచారు. నేను దీంట్లో కొంచెం చింతపండు కొంచెం వేసుకుంటాను ఎక్కువ, ఎందుకంటే కొంచెం పుల్ల పుల్లగా అలా ఉంటే కొంచెం బాగుంటుంది అనేసి నాకు ఇష్టం అన్నమాట. ఎంతేనండి, పప్పుచారు రెడీ. మీకు నచ్చితే ఒకసారి ట్రై చేయండి. నచ్చితే టేస్ట్ ఎలా ఉందో దయచేసి కామెంట్స్లో చెప్పండి ప్లీజ్. ఓకేనండి, మరిన్ని మంచి మంచి వీడియోస్తో మళ్ళీ మీ ముందుకు వస్తాను.